హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? కడపలో బాగా వర్షాలు పడ్డాయి కదండి. ఇంకా దాంతో ఏంటంటే చలికి నాకు బాగా జలుబు చేసిందండి. జలుబు చేసి గొంతు విపరీతంగా నొప్పిందనమాట. అందుకోసం నేను మా పాపతోటి పాలు తెప్పించుకున్నానండి. నా పాత వీడియోస్ ఎవరైనా చూస్తూ ఉంటే వాళ్ళకి తెలుస్తుందండి, నేను బ్లాక్ కాఫీ మాత్రమే తాగుతానని, పాలు మానేశానని. కానీ ఈరోజు ఏంటంటే నాకైతే టీ, అల్లం టీ తాగాలనిపించిందండి. ఎందుకంటే గొంతు నొప్పిగా ఉంది, జలుబు చేసింది కదా, తలనొప్పిగా కూడా ఉంది. అందుకోసం ఈరోజు నేను టీ పెట్టుకుంటున్నానండి. ఇంకా ఈ రాయి ఏంటంటే ఇది మా అమ్మమ్మ మా అమ్మకి ఇచ్చిందండి రాయ. నేను మా అమ్మ దగ్గర నుంచి నేను తెచ్చుకున్నాను అనమాట. దీనికి ఒక చరిత్ర ఉందండి. ఇది వచ్చేసి తరతరాల నుంచి వచ్చే రాయి అన్నమాట. ఇంకా నేను తెచ్చుకున్నాను. మేము చిన్నప్పుడు మాకు కారము వజ ఏంటో నూరి పోస్తారు చూడండి చిన్నపిల్లలప్పుడు, దీంతో నేను అనమాట మాకు నూరి మా అమ్మ మా అమ్మమ్మ నాకు మా తమ్ముడికి పోసారనమాట. ఇంకా ఆ రాయి నేను అలాగే గుర్తుగా పెట్టుకున్నానండి. ఇంకా ఒక పక్క అయితే నేను నీళ్ళల్లో టీ పొడేసి అల్లం వేసేసి పొయ్యి మీద అయితే పెట్టానండి. ఇంకా అది కాగిన తర్వాత పాలు వేస్తానన్నమాట. నేనైతే చిన్న ప్యాకెట్ తెప్పించుకున్నానండి పాలు. ఇంకా వచ్చేసి మా పాపకి చికెన్ తినాలనిపించిందండి, లెగ్ పీసులు. ఇంకా నేనైతే తీసుకొచ్చుకోపోనానా, నేను చేపిస్తాను అని చెప్పాను మా హర్షగాడికి. ఇంకా వాడెళ్ళి హర్షగాడు తెచ్చుకున్నాడండి. ఇంకా నేనైతే ఈ చికెన్ వచ్చి బాగా కడిగేసి ఇంకా ధనియాల పొడి, మిరప్పొడి, అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, ఉప్పు, పెరుగు, చికెన్ సిక్స్టీ ఫైవ్ మసాలా, కొద్ది గరం మసాలా అయితే వేసి ఇలాగా బాగా కలిపేసి మ్యారినేట్ చేసి ఒక వన్ అవర్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలండి. నేనైతే వన్ వన్ అవరు ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. ఎందుకంటే అది నానడం వల్ల అది మసాలా అనేది చికెన్ బాగా అంతా పట్టుకుంటుందండి, బాగా దాంట్లో చికెన్లో ఇమిరిపోతుందనమాట. ఇంకా నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. ఇంకా అది ఒక పక్క నానుతుంది. ఇంకా నాకు టీ అయితే ఎప్పుడెప్పుడు కాగుతుందా, ఎప్పుడెప్పుడు తాగేయాలా అని ఉందండి. ఇంకా చూడండి మనకి డికాషన్ అయితే కాగిపోయింది. దీంట్లో ఇప్పుడు పాలు వేసుకోవాలన్నమాట. ఇంకా నేనైతే పాలు వేస్తున్నానండి. మసాలా టీ చాలా బాగుంటుందండి. ఇంకా కొంతమంది యాలకులు, లవంగాలు, చెక్క ఏంటివేంటివో అన్నీ వేస్తారండి. కానీ నేను మాత్రం యాలకులు కూడా వేయలేదు, ఒట్టి అల్లం వేసానండి. ఇంకా పాలైతే వేస్తున్నాను అనమాట. ఇంకా ఏంటంటే ఈ చాయ్ అనేది బాగా మరగాలండి. బాగా మరిగి చిక్కగా అవుతుందన్నమాట. అప్పుడే మనకి టేస్ట్ బాగుంటుంది. ఈ చాయ్ అనేది ఎంత మరిగితే అంత టేస్ట్ బాగుంటుందండి. ఇంకా అందులో జలుబు దగ్గు ఉందనుకోండి, ఈ అల్లం టీ తాగుతుంటే అది ఎంతో బాగుంటుందండి. గొంతులో ఆ పెయిన్ అనేది కూడా తగ్గుతుందన్నమాట.
ఇంకా టీ అయితే కాగుతుందండి. ఇంకా పాలైతే వేసాను, కొద్దిగా కలబెడుతున్నాను, నేను తిప్పుతున్నాను. ఇంకా అదైతే కాగిపోతుందండి. ఇంకా నేను హాల్లోకి అయితే వచ్చాను, మా పాప ఏం చేస్తుందా అని కిచెన్లో నుంచి. ఇంకా మా హర్షగాడైతే పడుకొని ట్యాబ్ చూసుకుంటున్నాడండి. మా పాపకి జబర్దస్త్ అంటే చాలా ఇష్టం అండి. జబర్దస్త్ అంటే చాలా ఇష్టము. చూసి నవ్వి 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 పడిపోతుందండి, అంత ఇష్టం అన్నమాట. ఆ జోక్స్ వే ఆ జోక్స్ అవన్నీ చూసి నవ్వుకుంటూ ఉంటుందన్నమాట. ఇంకా నేను ఇల్లంతా మొత్తం క్లీన్ చేసేసానండి. చూడండి, ఇల్లంతా క్లీన్ చేసేసాను. ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెము ఎండ అయితే వస్తుందండి బయట. నిజంగా అనుకుంటాం కానండి, వర్షం పడితే తడి తడిగా చల్లగా ఉంటుందండి. అదే కొద్దిగా అంత వేడిగా లేకుండా అంత వర్షం పడకుండా మీడియంగా ఉంటే బాగుంటుందన్నమాట. ఇప్పుడిప్పుడే కొద్ది కొద్దిగా వర్షం అయితే వస్ సారీ ఎండ అయితే వస్తుందండి కొంచెం కొంచెము. ఇంకా నేను బట్టలు కొన్ని ఉంటే ఉతికేసాను. మా పాప షూ సాక్సులు అన్నీ ఉతికేసానండి, ఆరేసాను. ఇంకా మా వాడు చూడండి ట్యాబ్ చూసుకుంటూ జబర్దస్త్ చూస్తూ నవ్వుకుంటూ తనలో తానే ఎంజాయ్ చేస్తుందండి. నాకు కూడా ఎంతో హెల్ప్ చేస్తుందండి పాప. నాకేం కావాలన్నా తీసుకొచ్చిస్తుంది అన్నమాట. వాడి పాటికి వాడే చూసుకుంటూ ఉన్నాడండి. ఇంక నేను మళ్ళీ అయితే కిచెన్లోకి వచ్చేసానండి. టీ అయితే బాగా కాగిపోయింది. స్మెల్ అయితే చాలా బాగుందండి. ఆ స్మెల్కే తాగాలనిపించేస్తుంది అనమాట. ఇంకా నేను కప్ అయితే తీసుకున్నాను. కప్పులో కొద్దిగా షుగర్ వేసానండి. కొద్దిగా షుగర్ వేసాను, ఎందుకంటే మరీ ఒట్టి తాగలేం కదండి ఎంత జలుబు చేసినా కూడా. అందుకు నేనైతే కొద్దిగా షుగర్ అయితే వేసుకున్నాను. టీ అలాగే వంపుతున్నానండి, ఏం వడగట్టలేదు. ఎందుకంటే మనం తాగేటప్పుడు నాకు అల్లం ముక్కలు అనేది తగిలితే ఆ రసం అనేది గొంతులో బాగుంటుందని నేను అలాగే వేసుకున్నానండి, టీ వడగట్టకుండా. మీరు కూడా ఇలాగ ట్రై చేసి చూడండి. గొంతు నొప్పి జలుబు ఉన్న వాళ్ళు కొద్దిగా రిలీఫ్ అనేది ఇస్తుందన్నమాట. ఇంకా నేను ఆ టీ పెట్టుకునేసి ప్రశాంతంగా ఇంకా కూర్చుని టీవీ చూస్తూ ఇంకా ప్రశాంతంగా కూర్చునేసి టీవీ చూస్తూ తాగుతున్నానండి టీ. చాలా రోజులైపోయిందండి నేను ఇలాగ టీ తాగి, చాలా రోజులైపోయిందనమాట. ఇంకా తాగేసాను టీ. కిచెన్లోకి అయితే వచ్చానండి, ఎందుకంటే లంచ్ టైం అయింది కదా. ఇంకా నేను పొయ్యి మీద ఆయిల్ అయితే పెట్టేశానండి. చికెన్ కూడా ఈ మసాలా అనేది బాగా పట్టేసుకుందనమాట, బాగా దాంట్లో ఇంకిపోయింది చూడండి. ఈ విధంగా బాగా ఇంకిపోయిందండి మసాలా.
ఇంకొకటండి, ఎవరైనా నూనెలో ఫ్రై చేయడానికి ఇష్టపడకపోతే, ఆయిల్ అనేది ఇష్టపడకపోతే ఓవెన్లో కూడా పెట్టేసుకోవచ్చండి. ఓవెన్లో పెట్టేసుకోవచ్చు, నిప్పుల మీద కూడా కాల్చుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుందండి మైనస్లో అద్దుకొని తింటే. ఆయిల్లో వే ఇంకా ఆయిల్లో ఫ్రై చేయడం ఇష్టం ఇష్టం లేని వాళ్ళు వచ్చేసి ఓవెన్లో పెట్టుకోవచ్చు, లేదు నిప్పుల మీద అయినా కాల్చుకోవచ్చండి. చాలా టేస్ట్ బాగుంటుందన్నమాట. టేస్ట్ అయితే అద్దరిపోతుందండి ఇంకా నిప్పుల మీద కాల్చుకుంటే. చూడండి, ఒకసారి ట్రై చేసి చూడండి. ఎందుకంటే నాకు అవకాశం లేదండి నిప్పుల పైన కాల్చుకోవడము. మేము ఉండేది అపార్ట్మెంట్ అండి. ఇంకా నిప్పులు ఎలా వస్తాయండి, మాకైతే ఉండవు కదా. అందుకోసం నేనైతే ఆయిల్లోనే ఫ్రై చేస్తున్నానండి. అదే ఊర్లో అయినంటే మా ఊర్లో నేను నిప్పుల మీదే కాల్చేదానండి. ఈ మధ్య పాపకు స్కూల్ ఉంది కదా, అందుకనే ఊరికి వెళ్ళలేదండి. పాపకి స్కూల్ ఉంది, డైలీ ఎగ్జామ్స్ పెడుతున్నారండి. ఎస్ఏ వన్ అంట, ఎస్ఏ టూ వచ్చేసి ఐఐటి ఎగ్జామ్స్ డైలీ పెడుతున్నారండి. అందుకోసము ఊరు వెళ్ళడానికి అవకాశం లేకుండా ఉందండి. అదే ఊర్లో అయితే బాగా చక్కగా బయట మంటేసుకొని పొయ్యిలో ఆ నిప్పులు పెట్టేసుకొని బాగా కాల్చేసుకొని అక్కడే వేడి వేడిగా మైనస్లో అద్దుకొని తినేసేవాళ్ళము. అంత టేస్ట్ బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇంకా నేనైతే ఒక టిప్ అయితే వేసేసానండి. లెగ్ పీసులు లెగ్ పీసులు అయితే రెండు, ఇంకా వచ్చేసి ఈ పీసు మూడు పీసులు అయితే వేసానండి. ఇంకో పీస్ వేసాను, రెక్క పీసు. ఇంకా అవి ఏంటంటే కొంచెము ఎక్కువ మంట లేకుండా ఎక్కువ తక్కువ మంట లేకుండా మీడియంగా పెట్టుకొని కాల్చుకోవాలండి. బాగా ఎంత బాగా ఫ్రై అయితే అంత టేస్ట్ బాగుంటుందండి. బాగా ఫ్రై అవ్వలేదనుకోండి పచ్చి వాసన వస్తాయన్నమాట. ఇవి వచ్చేసి నెక్స్ట్ టిప్పు వేయాలని ఇంకా మసాలా ఉన్నది కూడా ముక్కలకి బాగా పట్టించేసి అలాగే ఉంచేస్తున్నానండి. ఇంకో రెక్క పీస్ కూడా వేస్తున్నాను అనమాట. ఒకసారి నేను చెప్పిన విధంగా ట్రై చేసి చూడండి. వంట రాని వాళ్ళు కూడా ఎంతో ఈజీగా చేసేసుకోవచ్చండి నేను చెప్పిన విధంగా చేస్తే. బ్యాచిలర్స్ కానీ, వంట రాని వాళ్ళు కానీ, కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళు ఎంతో ఈజీగా చేసేసుకోవచ్చండి. నేను చెప్పిన విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా ఈరోజు అయితే నేను ఇంక ఇలాగ ఫ్రై చేసేసుకొని ఆనియన్ పెట్టుకొని దానిపైన అలా నిమ్మరసం చల్లుకొని తింటే అద్దిరిపోతుందండి. టేస్ట్ అంత బాగుంటుందన్నమాట. నేను వీలైనంత వరకు చికెన్ ఐటమ్స్ ఇంట్లోనే చేయడానికి చూస్తానండి. నేను కేఎఫ్సి కూడా చేస్తానన్నమాట. ఎవరైనా ఎవరికైనా కావాలంటే మన ఛానల్లో ఉంది చూడండి కేఎఫ్సి.
వీలైన కాడికి వంటలన్నీ నేను ఇంట్లోనే చేస్తానండి. ఇంకా ఎప్పుడైనా మా పాప గోల చేస్తే బయటికి వెళ్దామని అప్పుడు తీసుకెళ్తానన్నమాట. చూడండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది, అంత బాగుందండి. కలరే కాదండి, టేస్ట్ కూడా అంతే బాగుందన్నమాట. చికెన్ చికెన్ సిక్స్టీ ఫైవ్ కాకపోతే చికెన్ సిక్స్టీ ఫైవ్ అంటే చిన్న చిన్న పీసెస్ వేస్తారండి. కానీ మా పాపకి ఏంటంటే లెగ్ పీసులు కావాలంట అండి. అందుకోసం నేను అలాగే డైరెక్ట్గా పెద్ద ముక్కలు అయితే వేసేసానండి. ఇవైతే బాగా ఫ్రై అవుతున్నాయన్నమాట. వన్ సైడ్ ఫ్రై అయిందండి, రెండో సైడ్ తిప్పాను. చూడండి, ముక్కలైతే బాగా ఫ్రై అయిపోయాయండి. ఇంకా నేనైతే తీసేస్తున్నాను. ఈ విధంగా ఎర్రగా కాల్చుకోవాలండి, అప్పుడే మనకి తినేటప్పుడు టేస్ట్ బాగుంటుందన్నమాట. బయట అనేది మనకు సరిగ్గా కాల్చరండి, పచ్చివాసన వస్తుంది, స్మెల్ పచ్చివాసన వస్తుందండి. అదే మనం ఇంట్లో చేసుకున్నాం అనుకోండి, ఈ విధంగా బాగా కాల్చుకోవాలండి. బయట కొనుక్కునేదానికంటే మనం ఒక కిలో తెచ్చేసుకుంటే చక్కగా ఇలాగ మసాలా పెట్టేసుకొని ఇంట్లోనే ఫ్రై చేసుకుంటే అందరూ కడుపు నిండా తినొచ్చండి. నేను ఇలాగే చేస్తానన్నమాట. ఇది వరకు కేఎఫ్సి తినే బయట తినేవాళ్ళమండి మేము. ఇప్పుడు ఏంటంటే ఇంట్లోనే చేస్తున్నాను అనమాట. ఎందుకంటే కేఎఫ్సి చాలా కాస్ట్ కదండి, అందరూ కొనుక్కొని తినలేరు కదా. అందుకోసం నేను వాళ్ళ కోసం కూడా ఐడియాతో నేను కేఎఫ్సి కూడా నేర్చుకొని అది చేసి మన ఛానల్లో పెట్టానండి. ఎవరికైనా కావాలంటే మన ఛానల్లో ఉంది చూడండి, కేఎఫ్సి రెసిపీ కూడా. చూడండి, మనకైతే ఫ్రై అయిపోయాయి. చూడ్డానికే కాదండి, తింటే కూడా అంత టేస్ట్ క్రంచీగా, పైన క్రంచీగా లోపల జ్యూసీగా చాలా బాగుందండి. ఇంకా నేను సెకండ్ టిప్ కూడా వేసేసానండి. అవి అయితే ఫ్రై అవుతున్నాయి. మా వంటలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని కొట్టడం మరవకండి. నన్ను ఎంతో ఎంకరేజ్ చేస్తున్న నా సబ్స్క్రైబర్లు అందరికీ పేరు పేరున చాలా thanks అండి. నన్ను ఎప్పుడూ ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగున్నాయో కదా. మనం ఇంట్లో చేసుకుంటే కడుపు నిండా తినచ్చండి. అదే ఇంకా రసమన్నంలోకి అయితే సూపర్గా ఉంటాయండి ఈ chicken sixty five leg pieces. మిరియాల రసంలోకి చాలా బాగుంటాయండి. ఇంకా మా పాపకైతే పెట్టానండి, అప్పటికే టూ అయిపోయింది కదా, అందుకోసం తనకి పెట్టాను, తను తినేస్తుందండి. ఇంకా సెకండ్ టిప్ అయితే నేనైతే ఫ్రై చేస్తున్నాను అనమాట. ఇంకా ఇది అయిపోయిన తర్వాత నేను కూడా కూర్చొనేసి ఇంకా నిదానంగా తినొచ్చు అని. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో కదా. ఒక్కసారి నేను చెప్పిన విధంగా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. మా పాప తినేసిందండి. ఇంకా తిన్న వెంటనే తను ఏంటంటే కొంచెం అటు ఇటు తిరుగుతుందండి. చూడండి నన్ను ఆట పట్టిస్తుందండి మా పాప.
అది కూడా రైస్ కొంచెమే తినిందండి మా పాప. చూడండి వదిలేసింది. మా హర్షగాడు ఇప్పుడు ఈ మధ్య సరిగా తినడం లేదండి. కొద్దిగా తినింది రైస్, అది కూడా వదిలేసిందండి, తినలేదు. ఇంకా తిన్న తర్వాత తను కూర్చోదండి, అటు ఇటు తిరగడము, డాన్స్ వేయడము అలాగా చేస్తుందండి. ఎందుకంటే తిన్న వెంటనే కూర్చోకూడదు కదండి. మేమైతే కూర్చోమన్నమాట, అటు ఇటు తిరగడము నడుస్తామండి. ఈ మధ్య మా పాపకి జ్వరం వచ్చిందండి. అప్పటి నుంచి తను సరిగా తినట్లేదు. ఎందుకంటే నోరు అనేది ఇంకా తనకి టేస్ట్ అనేది తెలియలేదండి. అందుకోసము తనైతే తినడము చాలా తగ్గించేసిందండి, తినలేదు. ఇంకా నేనైతే ఖాళీ టైంలో, నాకు ఫ్రీ ఉన్న టైంలో ఈ విధంగా నేను బ్లౌజ్కి ఇలాగ కుట్టుకుంటానండి. నేను ఒక్క పది నిమిషాలు కూడా ఖాళీగా ఉండనండి, ఏదో ఒకటి చేస్తూనే ఉంటానన్నమాట. మనం ఇదే వర్క్ బయట వేపించామనుకోండి, వేలు వేలు ఇవ్వాలండి వాళ్ళకి. అందరికీ ఆ స్తోమత ఉండదు కదండి. మన మిడిల్ క్లాస్ వాళ్ళకి అందరికీ ఆ స్తోమత ఉండదు కదండి. అందుకోసం నేను ఇంట్లోనే ఉంటాను కదా అని నేర్చుకునేసి నేనే ఇలాగ చిన్నగా కుట్టుకుంటానండి. మెడకైతే వేసేసాను, ఇంకా హ్యాండ్స్కి అయితే వేయాలండి, హ్యాండ్స్కి వేయాలి. చూడండి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. మీకైతే నచ్చిందా నచ్చలేదా నాకు కామెంట్లో చెప్పండి. నాకు వచ్చినట్లు వేశానండి ఈ విధంగా. ఇది మా పాపది బ్లౌజ్ అండి. ఇంకా హ్యాండ్స్కి మొత్తం వేయాలన్నమాట. ఓన్లీ మెడకు మాత్రమే వేసానండి. ఇంకా హ్యాండ్స్కి మొత్తం అంతా బ్లౌజ్ అంతా వేయాలండి పూసలు. మనకు వేలకు వేలు, రెండు వేలు, మూడు వేలు, పదివేలు అలాగా మనము పెట్టుకోలేము కదండి. అందరికీ అస్తోమత ఉండదు కదా. అందుకోసం నేను చిన్నగా ఇంట్లోనే ఇలాగ వేసుకుంటానండి. ఇంకా ఈవినింగ్ నాకెందుకో రెడ్ బుల్ తాగాలనిపించిందండి. రెడ్ బుల్ తాగాలనిపించింది అనమాట. ఇంకా నేనైతే తెప్పించుకున్నానండి. ఇది one hundred and twenty rupees పడిందండి. అంతకుముందు తాగేదాన్నండి నేను, అప్పుడైతే నైంటీ రూపీసే, ఇప్పుడు one hundred and twenty rupees తీసుకున్నారండి. ఇది ఎనర్జీ కోసం అనమాట, ఎనర్జీ డ్రింక్. ఇంకా నేను ఎప్పుడన్నా ఒక ఇయర్లీ వన్స్ అలాగా తాగుతానండి. ఎందుకో తాగాలనిపించింది, చూద్దాము చాలా రోజులు అయిపోయిందని ఒకటి తెప్పించుకున్నానండి, తాగానమాట. టేస్ట్ ఇది ఎలా ఉంటుందంటే అంత గ్రేప్ జ్యూస్ లాగానే ఉంటుందండి. ఎవరైనా తాగపోతే ట్రై చేసి చూడండి. ఇంకా ఈవినింగ్ అయితే మా పాపని బయటికి తీసుకెళ్ళాను. పిల్లల్ని అలా బయట తిప్పాలి కదండి, తీసుకెళ్ళాను. ఇంకా తనైతే ఉయ్యాల ఊగుతుందండి. Okay friends, thank you so much. Bye.